హాయ్ అండి. నేను మీకు ఇప్పుడు చూపించేది ఏంటంటే చంపాస్వరం. ఇప్పుడు ఇవి బాగా ట్రెండింగ్లో ఉన్నాయి కదండి. డాలర్ పెట్టి దానికి ప్లెయిన్గా చైన్స్ పెట్టి చంపాస్వరం చేస్తున్నారు. ఇవి నేను మీకు ఇంకా ఈజీగా చూపించడానికి ఇప్పుడు చేస్తున్నానండి. ఇది చూసారా, ఇదేంటంటే ear ring. Same ear rings రెండు తీసుకోవాలండి. ఈ ఇయర్ రింగ్స్కి కింద ఏమీ చుట్టలేదు, మూడు కుండీలు ఉన్నాయి దానికి. దానికి ఇప్పుడు మీకు కింద కనిపిస్తుంది కదా చంపాస్వరం, అది ఎట్లా చేయాలో నేను మీకు చూపిస్తాను. ఇదైతే చంద్రహారం చైన్ అండి. ఇవి తీసుకున్నాను నేను. మూడు కూడా కట్ చేసినవి ఉన్నాయి నా దగ్గర. అంతకుముందు వేరే వాటికి యూజ్ చేసినవి ఉన్నాయి నా దగ్గర, అవే వాటితోనే చేస్తున్నాను చూడండి. మూడు చైన్స్ తీసుకున్నాను. మూడు చైన్స్ తీసుకుని ఇదైతే కట్టుతీగ మిగిలిన ముక్క అండి. రెండు ముక్కలు తీసుకున్నాను. ఇది ఒక ముక్క. ఇవి చూసారా, నేను ఈ కొండీలోకి ఎక్కించుకున్నాను. ఎక్కించి దాన్ని వంపానండి. రెండింటిని కలిపేలాగా వంపేయాలి. వంపేసి దాంట్లోకి ఈ పూస ఎక్కించుకోవాలి. ఈ పూస ఎక్కించుకుని ఏం చేయాలంటే ఆ రెండింటిని కలిపి పూసలోకి వెళ్ళిపోయేలా లాగాలండి. ఆ రెండు వెళ్ళిపోవాలి పూసలోకి. వెళ్ళిపోయినాక దాన్ని పట్టకరతో టైట్గా లాగాలి. మామూలుగా చేత్తో లాగొచ్చు కానీ పట్టకరతో అయితే ఇంకొంచెం టైట్ అవుతుంది అని చెప్పి పట్టకరతో లాగాను. ఇప్పుడు చూసారా, నేను చైన్ ఎక్కిస్తున్నానండి దాంట్లోకి. నేను అటువైపు ముడేం వేయలేదు, ఆ పూసలోకి పెట్టి లాగేసాను గట్టిగా. ఇప్పుడు ఇటువైపు ముడేస్తున్నానండి. మనం బీడ్స్ చుట్టుకుంటాం కదా, అట్లయినా చుట్టుకోవచ్చు. అంటే మీకు ఎట్లా చుట్టుకోవాలి అనే దాని ఐడియా కోసం చెప్తున్నాను. కట్టుతీగతో చేస్తాం కదా, అలా అయినా కూడా చుట్టుకోవచ్చు. ఈ చుట్టు మనకేం అంతగా కనిపించదండి, మన ఇష్టం, ఎట్లయినా చుట్టుకోవచ్చు దీన్ని. ఇప్పుడు మిగిలిన ముక్కని మళ్ళీ ఇంకొక కొండీలోకి ఎక్కించి వంపాను చూడండి. ఇప్పుడు పూస ఎక్కిస్తున్నాను. ఎక్కించి ఆ రెండిట్లోకి వెళ్ళిపోవాలండి. పూస ఆ రెండు తీగల్లోకి వెళ్ళిపోవాలి. దాన్ని కొంచెం టైట్గా లాగాలి, ఎందుకంటే మళ్ళీ ఊడిపోకుండా, మనం అటువైపు ముడేం వేయట్లేదు కదా, అది ఊడిపోకుండా. ఇప్పుడు చూసారా చైన్ చూసారా, ఈ చైను మళ్ళీ ఎక్కించుకుంటున్నాను. సేమ్ దానికి ఎట్లా చేశానో దీనికి కూడా అంతేనండి. దీనికి కూడా అట్లాగే వంపాలి, వంపి చుట్టుకోవాలి. దీనికి కూడా సేమ్ ఆ థర్డ్ దానికి కూడా అంతేనండి. ఆ మూడవ కుండీకి కూడా అట్లాగే చేయాలి. కట్ చేసుకుంటున్నాను చూసారా, నేను ఆ చిన్న ముక్కతోనే మళ్ళీ చేస్తున్నానండి. అది కొంచెం ఎందుకు వేస్ట్ చేసేయడం అని చెప్పని ఆ చిన్న ముక్కతోనే చేసేస్తున్నాను. ఇప్పుడు మూడో దానిలోకి ఎక్కించుకుని దాన్ని వంపానండి. వంపి పూస ఎక్కించుకున్నాను. ఇదిగోండి పూస ఎక్కించుకున్నాను. ఎక్కించుకుని దాన్ని కూడా దాంట్లో కలిపి ఎక్కించుకుని టైట్గా లాగేయాలండి దాన్ని.
టైట్గా లాగేసి ఇప్పుడు మిగిలి ఉన్న చైన్ని కూడా దాంట్లో పెట్టి తిప్పేసుకోవాలి. ఈ మూడు అయితే సమానంగా ఉన్న చైన్లేనండి. ఇప్పుడు మనం కావాల్సినట్టుగా కట్ చేసుకోవాలి వీటిని. అంటే నా దగ్గర అంతకుముందు మిగిలి ఉన్న చైన్స్ ఇవి, చంద్రహారానికి చేసిన తర్వాత మిగిలి ఉన్న చైన్స్ ఇవి. ఈ మిగిలి ఉన్న చైన్స్తోనే చేస్తున్నాను నేను. ఆల్రెడీ ఒకటి చేసేసాను, ఇప్పుడు ఇంకోటి మీకు ఎలా చేయాలో చూపిస్తున్నాను. ఇదిగోండి చూసారా, ఇప్పుడు ఆల్రెడీ చేశాను కదా, అంటే మన ఇష్టం, మనం ఎలా అయినా కట్ చేసుకోవచ్చు మన లెంత్ బట్టి. మన చెవి నుంచి మనం ఎక్కడికైతే పెట్టుకోవాలనుకుంటున్నామో అక్కడ వరకు మనం కట్ చేసుకుంటే సరిపోద్ది. ఇప్పుడు నేను ఆల్రెడీ చేశాను కదా, ఇదైతే ఒక ఇయర్కండి. ఒక ఇయర్కి మనం ఎటువైపు చేసామో రెండో దానికి ఆపోజిట్గా చేయాలి. ఎందుకంటే చంపస్వరాలు అనేవి రెండు ఆపోజిట్గా ఉంటాయి. మనం పెట్టుకునేటప్పుడు తిరగా బోర్లా పడకుండా ఆపోజిట్గా చేయాలి. ఇప్పుడు నేను అంతకు ముందు ఉన్నది రైట్ సైడ్ వరకు చేశాను, ఇప్పుడు లెఫ్ట్ సైడ్కి చేస్తున్నాను చూడండి. నేను అది ఆల్రెడీ చేశాను కాబట్టి దాని కొలత తీసుకుని చేస్తున్నాను. మామూలుగా అయితే మనకి మనకి లెంత్ ఎంత అయితే సరిపోద్దో అంత చేసుకోవాలి. ఒకటి చేసిన తర్వాత సేమ్ రావడం కోసం ఇంకో దాన్ని మనం దానికి చూసుకోవాలి. సైజ్ ఎంత ఉందో చూస్తున్నాను ఫస్ట్ లైన్కి. ఇదిగోండి చూసారా, నాకు వచ్చిన వరకు పెట్టుకుని కట్ చేసేస్తున్నానండి అక్కడికి. చూసారా, నాకైతే అక్కడ వరకు వచ్చింది, నేను దాన్ని కట్ చేస్తున్నాను. సెకండ్ లైన్ కూడా అంతేనండి. మీరు ఇక్కడ కన్ఫ్యూజ్ అవ్వద్దు, ఏ లైన్కి ఏ లైను అనేది కన్ఫ్యూజ్ అవ్వకుండా చూసుకోండి. ఒకటి కట్ చేయపోయి ఒకటి కట్ చేస్తే మొత్తం పాడైపోయిద్ది. చూసుకుని కట్ చేయండి అండి, కొంచెం లేట్ అయినా సరే. నేను ఇక్కడైతే వీడియో ఫాస్ట్ ఏం చేయలేదు, మొత్తం వీడియో కూడా నేను కెమెరా ముందే చేశాను. నాకు చాలా తొందరగానే ఒక ఎయిట్ నైన్ మినిట్స్లో అయిపోయిందండి ఫాస్ట్గానే. చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఎవరు దీనికోసం ప్రాక్టీస్ లేని వాళ్ళు కూడా, కొత్తగా ట్రై చేసే వాళ్ళకు కూడా చాలా ఈజీగా వచ్చిద్ది. దీంట్లో మనం అంటే ఎక్కువ ట్రిక్స్ ఉపయోగించేది ఏమీ లేదు. మ్యాక్సిమం నార్మల్గా అందరికీ తెలుసున్నాయి ఇందులో చేసింది మనం. ఇప్పుడు చూసారా, థర్డ్ లైన్కి కూడా నేను అది చైన్ ఎంత ఉందో దానికి దీనికి చూసుకుంటున్నాను. నాకు కరెక్ట్గా సరిపోయిందండి థర్డ్ లైన్ అయితే. ఇప్పుడు చూడండి, ఈ మూడింటిని ఒకదాని పక్కన ఒకటి ఎక్కించుకోవాలి. చూడండి ఒకసారి మీకు చూస్తే అర్థమైపోద్ది. చిన్నది కట్టుతీగ ముక్క తీసుకున్నానండి, ఇందాక రెండు తీసుకున్నాను అన్నాను కదా, ఇప్పుడు ఇంకోటి తీసుకున్నాను. ఈ మూడు చివర్లో ఏంటంటే ఒకదాని పక్కన ఒకటే రావాలి, వన్ టూ త్రీ అట్లానే రావాలి.
మనం వేరేగా ఎక్కించుకుంటే అంటే అటొకటి ఇటొకటి ఇటొకటి అటొకటి ఎక్కించుకుంటే లైన్ రాదు. అక్కడ ఎలా ఉందో లైన్ మనం అలాగే ఎక్కించుకోవాలి. ఇక్కడ చూసారా, మూడు లైన్గా ఉన్నాయి, అలాగే ఎక్కించాను నేను. అట్లా ఎక్కించి దాన్ని వంపాలండి. సేమ్ ఇందాకడ మనం ఆ ఇయర్ రింగ్కి ఎట్లా జాయింట్ చేసామో ఇటువైపు కూడా అంతే, సేమ్ దాన్ని వంపేసి పూస ఎక్కించాలండి. ఇదిగోండి చూడండి, నేను పూస ఎక్కిస్తున్నాను. ఆ రెండిట్లోకి వెళ్ళిపోవాలండి పూస, ఆ తీగలు రెండిట్లోకి వెళ్ళిపోవాలి. ఇప్పుడు పట్టకరతో టైట్గా లాక్కుంటున్నాను నేను. ఇదైతే నోస్ ప్లేయరు. ఇదేంటంటే మనకి కొంచెం పెద్దగానే కావాలి, ఇయర్ రింగ్ పట్టాలి కదా దాంట్లో మనం పెట్టుకునేటప్పుడు, అందుకని నేను కొంచెం లావుగానే చుట్ట చుడుతున్నాను. ఇది కట్టుతీగతో చుడతాం కదా, అట్లాగే రౌండ్గా వచ్చేటట్టు చుట్టుకోవాలండి. ఇదొక్కటే ఇదొక్కటే మీరు చూసుకుంటే సరిపోద్ది, మిగిలిందంతా చాలా ఈజీ. ఇదొక్కటి ఏంటంటే అది ఇయర్ రింగ్లోకి పట్టాలి కదా, చిన్నగా పెట్టుకుంటే మళ్ళీ మనం పెట్టుకునేటప్పుడు ఇబ్బంది అయ్యేది కదా, అదొకటి రౌండ్ పెద్దగా వచ్చేటట్టు చూసుకుంటే సరిపోద్ది. ఇక్కడ కట్ చేస్తాను చూడండి, అయిపోయిందండి. ఇప్పుడు మీకు వెనకాల కనిపిస్తుంది కదా, అది ఇయర్ రింగ్కి మనం పెట్టుకునే స్టడ్, అది వంపుకోవాలండి. అది ఎట్లా వంపుకోవాలంటే డైరెక్ట్గా వంపేయకూడదు దాన్ని, ఒక ఎల్ షేప్ తీసుకురావాలి దానికి. ఎల్ షేప్ తీసుకొస్తే ఏంటంటే మన హెయిర్కి పెట్టుకున్నప్పుడు ఊడిపోకుండా ఉండిద్ది. అది డైరెక్ట్గా వంపేస్తే అది ఊడి పడిపోయిద్దండి. ఎల్ షేప్ తీసుకురావడం వల్ల ఏంటంటే ఊడి పడకుండా ఉండిద్ది. వీటికి డాలర్స్ కూడా ఇదిగోండి, మొత్తం చేసాక ఇలా ఉంది. నా దగ్గర మామూలుగా ఇవి పెట్టడానికి హ్యాంగర్ ఏమి లేక నేను మామూలుగా నెక్లెస్లు అవి వేస్తాం కదా, వాటికే పెట్టాను. చూడండి, చాలా బాగుంది కదా. నాకైతే నిజంగా చాలా బాగా నచ్చింది. మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. బాయ్ అండి.